Welcome to D Y News.
ఆర్యవైశ్యులకు ఏంచేశారో చెప్పండి. కుల రాజకీయాల్లో ఆర్యవైశ్యులను బలి చేయొద్దని వైసీపీకి హెచ్చరిక. చంద్రబాబు వ్యాఖ్యలు వక్రీకరించొద్దు టీడీపీ నేతలు. ఆర్యవైశ్యులకు ఏం చేశారో చెప్పి తర్వాత చంద్రబాబు నాయుడిని విమర్శించాలని టీడీపీ నేతలు అన్నారు. రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో kothapeta నియోజకవర్గ తెలుగుదేశం, janasena, భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు, రాష్ట్ర టీడీపీ వాణిజ్య సెల్ అధ్యక్షులు దూండి రాకేష్, ఆకుల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాకేష్ మాట్లాడుతూ వైసీపీ కుల రాజకీయాల్లో ఆర్యవైశ్యులను బలి చేయొద్దని హెచ్చరించారు. ఆర్యవైశ్యులు అంటే సౌమ్యులు అని వ్యాపారం చేయటం తప్ప రాజకీయాలు చేయటం తెలియదని అన్నారు. చంద్రబాబు నాయుడు ఉదాహరణకు చెప్పిన మాటను కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా వైసీపీ నేతలు తయారయ్యారని అన్నారు. రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఉన్న ఇరవై గంజాయి కేసులు దేనిని చూ సూచిస్తుంది అని అన్నారు. రావులపాలెంలో దొరికిన గంజాయి ఎక్కడిదని ప్రశ్నించారు. నలభై ఏళ్ల చరిత్ర కలిగిన రావులపాలెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ను భ్రష్టు పట్టించారని అన్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో పేద ఆర్యవైశ్యులకు జరిగిన మేలు నేటి వైసీపీ ప్రభుత్వంలో జరగలేదని అన్నారు. చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను వక్రీకరించి వైసీపీ నాయకులు రాజకీయ పబ్బం గడుపుకోవద్దని టీడీపీ నేతలు హెచ్చరించారు.
Okay sir.
Media మిత్రులందరూ కూడా నమస్కారం. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ప్రస్తుత తక్షణ కాబోయే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఇతను అధికారంలో ఉన్నంతసేపు డివైడ్ అండ్ రూల్ ఇదొక్కటే అతను నేర్చుకున్న పాఠం. అందరినీ కూడా విభజించు, పాలించు. అసలు రాష్ట్రంలో వ్యాపారస్తులకు ఏం న్యాయం చేయాలి, ఆర్యవైశ్యుల బాధలేంటి, ఆర్యవైశ్యుల కష్టాలేంటి, ఈ రోజు వ్యాపారస్తులు అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. వీళ్ళని అభ్యున్నతికి అభ్యున్న పైకి తీసుకురావాలంటే ఏ నిర్ణయాలు తీసుకోవాలనే ఇంగిత జ్ఞానం లేని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి మటుకే. మన మందు అమ్మామా, మన సిమెంట్ అమ్మామా, లేకపోతే మన సినిమా టికెట్లు అమ్మామా, మనం చికెన్ కొట్లో మటన్ షాపుల్లో అమ్ముకున్నామా, మనం బాగుపడ్డామా లేదా, మనం జిఎస్టీ ఎగ్గొట్టి ఉసుక అమ్మామా, మనం జిఎస్టీ ఎగ్గొట్టి ఇక్కడ మందు షాపులో మందు అమ్మామా, ఏ విధంగా మన సొంత జేబులు నింపాయి తప్ప ఏ రోజైనా సరే ఒక్క వ్యాపారస్తుడి యొక్క బాధలేంటో పట్టించుకోని ప్రభుత్వం ఏదైనా ఉందంటే యావత్ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి మటుకే. ఎన్నోసార్లు ఇతను చెప్పేది ఎలా ఉంటదంటే, గతంలో చెప్పాడు కులం చూడడం మతం చూడడం అంటాడు. ఇతను మైకెక్కి నాది నా ఇది నా ఇది అంటాడు. ప్రతి చోట కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటి. రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో వ్యాపారస్తుల మీద అదేవిధంగా ఆర్యవైశ్యుల మీద అనేక రకాల దాడులు సృష్టించి అనేక రకాలుగా భయభ్రాంతులను గురి చేసి ఈ ఈ రోజు రాష్ట్రంలో వ్యాపారస్తులు లేకుండా దుకాణాలు మూసేసి వారి పిల్లల దగ్గరికి వెళ్ళి సెటిల్ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి నిన్నగాక మొన్న రావులపాలెంలో మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ప్రజాగళంలో భాగంగా ఎలక్షన్ క్యాంపెయిన్ లో భాగంగా ఇక్కడికి వస్తే అందులో ఆయన ఒక మాట వరుసకి చూచాయిగా చెప్పారు. వ్యాపారస్తులు ని పొగుడుతూ వ్యాపారస్తుల్ని యొక్క ఇబ్బందులు తెలియజేస్తూ ఈ రోజు kothapeta నియోజకవర్గం రావులపాలెంలో మూడు క్వింటాల గంజాయి స్టేషన్లో మగ్గిన మాట వాస్తవమా కాదా? ఇరవై ఐదు పైన కేసులు kothapeta నియోజకవర్గంలో నమోదైతే కేవలం ఇరవై కేసులు రావులపాలెనికి సంబంధించిన కేసులే గంజాయి కేసులు నమోదైనాయి. అంటే ఇక్కడ ఏం అడ్డాగా క్రియేట్ చేసుకొని దేన్ని చేస్తున్నారు? ఈ మూల ఆ మూల అన్ని చోట్ల దొరికేలాగా తయారు చేశారని చెప్పి ఒకళ్ళిద్దరు వ్యాపారస్తులు ఆ గంజాయి వ్యాపారంగా మెయిన్ వ్యాపారాన్ని అడ్డు పెట్టుకొని చేస్తున్నారని సంబోధిస్తే దాన్ని తీసుకొచ్చి వ్యాపారస్తులకి, కిరాణా కొట్టు అసోసియేషన్కి, లేకపోతే ఆర్యవైశ్య సంఘానికి ముడిపెట్టి ఏదో పబ్బం గడుపుకొని ఆ చలిమంట వేసుకొని మంట కాచుకుందాం అనే పరిస్థితుల్లో ఈ రోజు వీళ్ళు దిగజారిపోయారంటే వీళ్ళ దిగజారు దిగజారుడు రాజకీయం ఏ విధంగా ఉందో మనందరం కూడా గమనించాలి. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెవెన్యూ ఇంటెలిజెన్స్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని ఒక శాఖని ప్రారంభించి ఈ శాఖ యొక్క కార్యకలాపాలు ఏంటంటే నాలుగు సంవత్సరాల్లో వ్యాపారస్తుల మీద దాడులు చేయటం, అనఫీషియల్ గా అఫీషియల్ గా డబ్బు పట్టుకోవటం, వ్యాపారస్తుల్ని బెదిరించటం, ఎక్కువ లాభాలు డబ్బులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని వీళ్ళు కబ్జా చేసేయటం, దీన్ని పనిగా పెట్టుకొని ఒక డిపార్ట్మెంట్ నే పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి నడిపాడు. అసలు జిఎస్టీ కేంద్రం చూస్తుంది, జిఎస్టీకి ఏమైనా తప్పులుంటే కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఇతనెవరు ఇక్కడ ఒక శాఖను పెట్టడానికి? ఎక్కడైనా భారతదేశంలో అసలు ఈ శాఖ ఉందా? రెవెన్యూ ఇంటెలిజెన్స్ అనేది అక్కడ ఏమైనా ఉందా? స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అనేది అది పెట్టి ఈ రోజు కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా అనేక చోట్ల వ్యాపారస్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిన్నగాక మొన్న కర్నూలులో శేషయ్య శెట్టి అనే అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కొల్లబొడిచారు తెలుగుదేశం పార్టీలో మద్దతుగా ఉన్నందుకు. చోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేస్తున్నాడని టైల్స్ వ్యాపారస్తుడి మీద దాడి చేపించాడు. నిన్న నంద్యాలలో bank withdrawal bank withdrawal cash చేసినా కూడా వైట్ లో ఉన్న క్యాష్ కూడా తీసుకెళ్లి సీజ్ చేసి ఇబ్బంది పెట్టిన ఘటనలు మనం చూసాం. ఈ రోజు వ్యాపారస్తులకి ఏ విధంగా అండగా ఉన్నావో చెప్పడం చేతగా నువ్వు ఈ విధంగా కులాల మధ్య వర్గాల మధ్య కుంపటి పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తే చూస్తూ ఊరుకోం. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఎవరైనా సరే మీరు తెలుసుకోవాలా, ఇక్కడ ఉన్న ఒక ఎమ్మెల్యే, కాబోయే మాజీ ఎమ్మెల్యే, ఆయన సౌమ్యుడా, మా నాయకుడు సౌమ్యుడా? అతని పేరు చెప్తే అందరూ భయపడతారు వ్యాపారస్తులు. కానీ మా బండారు సత్యనారాయణ గారి పేరు చెప్తే చిన్న పిల్లగాడైనా సరే సౌమ్యుడు అని చెప్పి చెప్తారు. దేనికి అది నువ్వు తెలుసుకో. ఈ రోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఒక రెడ్డి వ్యవహరిస్తూ ఈ రోజు కరెంటు బిల్లులు కట్టలేని స్థితిలో ఈ రోజు ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ తీసుకొచ్చారు. కానీ అదే మా బండారు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సత్యానందం గారు ఐదు లక్షల రూపాయలు సత్యానందం గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి తన నిధుల నుంచి ఇచ్చి పడగండి. అంతేగాని ఈ విధంగా కులాల మధ్య కుంపడ డివైడ్ అండ్ రూల్ విభజించు పాలించు పద్ధతిలో చేస్తామంటే చూస్తూ ఊరుకో.
దగ్గర పెట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వైసీపీలు ప్రదర్శించాలి. దీని మీద మేము ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు అవుతున్నాం. అదేవిధంగా తగు చర్యలు తీసుకునే విధంగా కూడా వారి మీద యాక్షన్ తీసుకునేదాకా మేము డిమాండ్ చేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కొనకళ్ళ హర్నాథ్, తాడేపల్లి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నానండి. కుప్పం ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. వారు కూడా మాకు సమాజ వర్గానికి సంబంధించిన వ్యక్తే. అన్నయ్య, నీకు జగన్మోహన్ రెడ్డి వచ్చి గత నాలుగు సంవత్సరాలుగా నీకు ఒకటికి ఇచ్చారు. ఈ రాష్ట్రంలో వైసీపీకి చాలామంది కష్టపడ్డ వ్యక్తులు ఎవరికి మా నీకు ఒక్కడికి ఎందుకంటే ఆర్య ఎక్కడ జరుగుతాయో, ఎక్కడ నిందల పాలు అవుతున్నారో కాపాడటానికి మాత్రం నీకు ఈ పదవి ఇచ్చారు తప్ప నుండి ప్రజలు ఉన్నారు. వారు చదువు, వారి వ్యాపారం, నువ్వు ఏ రోజు కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఒక్క రూపాయి నిధి కూడా మాకు ఎవరికి వైశ్యస్కి ఎవరికి నువ్వు ఏర్పాటు చేయలేకపోయావు. కానీ నిన్నటి రోజున రావులపాలెంలో నువ్వు వచ్చి మాకు ఎవరికి సంబంధం లేకుండా నువ్వు వచ్చి ఈరోజు ఆర్యవైశ్యుల మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారని చెప్తున్నావు. నువ్వు ఒకసారి లేక వినపడకపోతే కనుక వినికిడి మిషన్ కూడా మీ యొక్క రావులపాలెం ప్రజల ద్వారా, ఆర్యవైశ్యుల ప్రజల ద్వారా నీకు వినిపిస్తాను, తెలుసుకో. ఆయన ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యుల మన ఆర్యవైశ్యుల గురించి కానీ ఒక వయసు సోదరుల గురించి కానీ అతను మాట్లాడాల. నువ్వు ఏమన్నావంటే చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యులకి బహిరంగ ఈ రోజు మేము కోరుతున్నాం, ఈ రావులపాలెం ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులను కోరుతున్నాం. నువ్వు ఆర్యవైశ్యులందరికీ కూడా క్షమార్పణ చెప్పాల్సింది రోజు ఈ రోజు. ఎందువల్ల అంటే ఆర్యవైశ్యులకి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. ఆర్యవైశ్యులు అంటే నిత్యం వ్యాపారాలు, పూజలు, పునస్కారాలతో ఉండి పది మందికి ఉపయోగపడాలి. ఏదైనా సత్రంలో కానీ భోజనాలు పెడతంలో కానీ ఎవరన్నా చదువుకోకపోతే కనుక ఉన్నతమైన వాళ్ళకి విద్య అప్పచెప్తాను మనకి, ఎవరన్నా వైద్యం కోసం ఇబ్బంది పడుతూ ఉంటే వైద్యానికి డబ్బులు అందుబాటు చేయడానికి కానీ ఇలాంటి వాటికి మన ఆర్యవైశ్య సంఘం సంస్థలు ఉంటాయి తప్ప రాజకీయానికి మటుకి మన సంస్థలు ఉండవు. కానీ ఈ రోజు నాడు నువ్వు ఆర్యవైశ్యుల్ని అనవసరంగా తీసుకొచ్చి నువ్వు ఈ దీంట్లో పెడుతున్నావు. అంటే రేపు పొద్దున్న ఇక్కడ వైసీపీ వాళ్ళు, టీడీపీ, janasena పార్టీ, బీజేపీ వాళ్ళు, వైశ్యాసులు దెబ్బలాడుకోవాలని నువ్వు పెట్టావా? మన కులంలో గొడవలు పెడతాను సృష్టించడానికి నువ్వు వచ్చావా? ఒకసారి నువ్వు తెలుసుకో కుప్పం ప్రసాద్ గారు. మీరు మంచి చేయండి కులానికి తప్ప ఇలాంటి తప్పుడు ఆలోచనలతో, తప్పుడు సమాచారంతో మీరు తీసుకొచ్చి ఆర్యవైశ్యులు చీలిక మధ్యకు తేవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క సత్యానందరావు గారు నాకు రెండు వేల తొమ్మిది నుంచి పరిచయం. ప్రజారాజ్యంలో ఈ నాని గారితో ఇంతో నేను ప్రచారం ప్రయాణం చేశాను. ఎప్పుడైనా సరే ఈయన కాపులు, మేమందరం ఆర్యవైశ్యులు, కానీ ఈయన మా సామాజిక వర్గంలో ఉంటారు తప్ప మెత్తగా మెత్తగా ఉండి పది మందికి సహాయం చేసే వ్యక్తే తప్ప ఆ ధోరణులు ఎప్పుడూ ఉండరు. అది నువ్వు తెలుసుకో. ఈ యొక్క రావులపాలెం వచ్చినప్పుడే మీ యొక్క ఎమ్మెల్యే ఎలా ఉన్నారో, మా ఉమ్మడి ఎమ్మెల్యే గారు ఎలా ఉన్నారో కూడా నువ్వు తెలుసుకుని మాట్లాడితే మేమందరం ఎంతో ఆనందపడతాం. కానీ నువ్వు ఆర్యవైశ్యులకు ఏం చేశారు? వైసీపీ ప్రభుత్వం ఆర్యవైశ్యులకు ఏం చేస్తుంది? నీ ఒంగోలులో ఉన్నటువంటి, నీ నియోజకవర్గంలో ఉండి, నీ ఊర్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఒక ముస్లిం సోదరుడు కొడుతున్నప్పుడు నువ్వు ఆ రోజు ఎక్కడున్నావు?
తెలుసుకో. అలాగే నీ పక్కన ఎర్రగొండపాలెం ఒక వయసు సోదరుడు హత్య హత్య జరిగినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఇలాంటివన్నీ కూడా మేము అడుగుతా అనుకుంటాం. కానీ నువ్వు సాటి సోదరుడు కాబట్టి నిన్ను మేమేం అనలేకపోతున్నాం. కానీ నువ్వు ఒక్కటి మటుకు గ్రహించానా, నువ్వు వైసీపీ ప్రచారం చేసుకో, వైసీపీ ప్రభుత్వం ఎలా చేస్తుంది, మేము ఎలా చేస్తాం చెప్పు. మేము చెప్తాం చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు, ఆర్యవైశ్యులకు ఎంత సహాయ సహకారాలు అందించారు, లా అండ్ ఆర్డర్ ఆర్యవైశ్యుల కోసం ఎంత బాగా పనిచేసింది, ఆర్యవైశ్యులు ఎక్కడ ఏదైనా ఇబ్బంది పడ్డారా, నీకు ఓపెన్ ఛాలెంజ్ దుండి రాకేష్ గారు నీకు ఎన్నోసార్లు చెప్పారు. నువ్వు రావు, రాని దానికి నువ్వు ఒక్కడవే వైసీపీలో ఉన్నటువంటి పెద్ద పతిథిలాగా వచ్చి నువ్వు ఆర్యవైశ్యుల కోసం చెప్తున్నావు. నువ్వు అదొకటి మానుకో అన్నా. నువ్వు భవిష్యత్తులో ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి. ఈ స్థాయి ఈ తప్పుడు దోవలో చీలిక తీసుకొచ్చే విధంగా నువ్వు చేయొద్దు. ఇక రాహుల్ నుండి kothapeta ఉన్నటువంటి కూడా నా యొక్క వినపం, రేపు రానున్న కాలంలో బీజేపీ, తెలుగుదేశం, janasena పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన సత్యానందరావు వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తు వారిని అఖండ మెజారిటీతో కీలక పాత్ర ఆర్యవైశ్యులు వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.